Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడండి. నమస్కారం సార్. సార్, జగన్ గారి పైన రాయదాడి కేసులో ఇద్దరు అధికారులు, పోలీస్ అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది సార్. మరి ఎవరెవరు, ఎందుకు వీళ్ళని సస్పెండ్ చేశారు? మరి వీళ్ళనే కాకుండా ఇంకా వీళ్ళ పై అధికారులను కూడా సస్పెండ్ చేసే ఛాన్స్ ఉందా? మరి ఇది ఏమన్నా జగన్ గారికి నష్టం అనుకోవచ్చా సార్?
యాక్చువల్గా ఒక సంచలనమైన విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో 5 ఎస్పీల్ని ఇప్పటివరకు సస్పెండ్ చేసింది.
Okay.
Suspend చేసి వాళ్ళకి వేరే డ్యూటీలు వేసింది. అట్లాగే గుంటూరు రేంజ్ ఐజీని కూడా సస్పెండ్ చేసింది, వాళ్ళని విధుల నుంచి చేసింది. సో జనరల్గా అయితే ఇలాంటివి మామూలే రాష్ట్రాలలో జరుగుతూ ఉంటాయి. కాకపోతే అక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చాలా సివియర్ బ్యాటిల్ ఉంది. ప్రతిపక్షం అధికార పక్షం కంటే కూడా చాలా స్ట్రాంగ్గా అనేక ఫ్రంట్లలో పనిచేస్తుంది.
Okay.
మనకి చంద్రబాబు నాయుడుకు ఉన్న ఆర్గనైజేషనల్ స్ట్రెంగ్త్ ఇంకే పార్టీకి కూడా ఉండదు దేశంలోనే. అన్ని రకాల ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ ఉంటుంది ఆయనకి. మేధావుల్లో కావచ్చు, తర్వాత ఎన్ఆర్ఐ సెక్షన్లో కావచ్చు, లీగల్ బ్యాటిల్లో కావచ్చు, తనకి ఒక మీడియాలో ఎలా ఫైట్ చేయాలి, మొత్తం ఆయనకున్న వ్యవస్థల బలం ఇంకెవరికీ లేదు. అన్ని వ్యవస్థల బలం చంద్రబాబుకు ఉంటుంది. అందుకని అధికారంలో జగన్ ఉన్నప్పటికీ అతన్ని సాపిగా అధికారాన్ని ఎంజాయ్ చేయనీయకుండా జగన్ని ముప్పు తిప్పలు పెడుతూనే ఉన్నాడు చంద్రబాబు బిగినింగ్ నుంచి కూడా. సో మధ్యలో అరెస్ట్ అయినప్పుడే కొంత ఇబ్బంది వచ్చింది, కానీ దాని తర్వాత చంద్రబాబు మళ్ళీ మునుపటి స్థాయిలోకి వెళ్ళిపోయాడు. అన్ని వ్యవస్థలు అవి పనిచేస్తున్నాయి బ్రహ్మాండంగా, జగన్కి ఇబ్బంది కలుగుతూనే ఉంది. సో ఇప్పుడు మామూలుగా ఆయన చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏ రకంగా లేదు. ఎందుకంటే బీజేపీకి 8.8% అంటే 1% కూడా ఓట్ల ఇది లేదు, నోటా కంటే తక్కువ వచ్చాయి 2019లో.
Okay.
అవి ఏ రకంగానూ పెరిగే అవకాశం లేదు, తగ్గితే తగ్గొచ్చు కానీ పెరిగే పరిస్థితి అయితే లేదు. మరి ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అంటే ఆ 0.8% వల్ల ఏం జరగచ్చు, చంద్రబాబుకి ఉపయోగం ఉందా? ఎందుకంటే 0.8 ఒకవేళ 1% అనుకుందాం, 1% బీజేపీ నుంచి వస్తే 2-3% బీజేపీ వల్ల నష్టం కూడా అవ్వచ్చు ఆయనకి. ఎందుకంటే మైనార్టీ ఓట్లన్నీ యాంటీ బీజేపీకి వెళ్ళిపోతాయి.
Okay.
ఎందుకంటే ఇప్పుడు బీజేపీ లేటెస్ట్గా నేషనల్ లెవెల్లో మోడీకి కూడా కొంత డౌట్ వచ్చినట్టు కనబడుతుంది. అంటే తనకి మనం అనుకున్న సీట్లు వస్తాయో రావు అని ఆయన మళ్ళీ ఎక్కువగా హిందుత్వం మీదనే ఈ మధ్య డిపెండ్ అయ్యాడు. ముస్లింలను చాలా తీవ్రంగా పర్సనల్గా కూడా ఆయన అటాక్ చేయడం మొదలుపెట్టాడు. ఈసీ ఆయన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఆయన మీద ఏం చర్య తీసుకోదు. సో ఈ కాంటెక్స్ట్లో అక్కడ బీజేపీ వల్ల తనకి చంద్రబాబుకి మైనార్టీల నుంచి నష్టం కూడా ఉంది. అయినా కూడా బీజేపీతో ఎందుకు గెలిచాడు చంద్రబాబు అంటే రెండు కారణాలు. ఒకటి, జగన్ యంత్రాంగాన్ని అడ్డుకోవాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తనతో ఉంటే ఈ ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ తనకు అనుకూలంగా ఉంటుంది. అప్పుడు మొత్తం యంత్రాంగం అంతా తనకు అనుకూలంగా జగన్కి వ్యతిరేకంగా ఉండడం అనేది తనకి ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్లో ఉపయోగపడుతుంది అనేది ప్రధానంగా అనుకున్నాడు చంద్రబాబు.
ఓకే.
రెండవ కారణం, రేపు ఇన్ కేసు నేను రాకుండా జగన్ అధికారంలోకి వస్తే బీజేపీ సెంట్రల్ లెవెల్లో ఉంటే అప్పుడు మనల్ని వేధించే అవకాశం ఉంది. నేను అధికారంలోకి వచ్చినా కూడా వేధించవచ్చు, ఎందుకంటే ముఖ్యమంత్రుల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తున్నారు కదా మోడీ. అట్లా రేపొద్దున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన మీద ఆల్రెడీ 20 కేసులు చూపించారు మొన్న అఫిడవిట్లో.
ఓకే.
జగనే ఈ కుంభకోణాలే దాదాపు 6 కేసులు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. సో ఆ రకంగా రేపొద్దున చంద్రబాబుని జైల్లో పెట్టించవచ్చు, వేధించవచ్చు. అందుకని మోడీతో మనం ఎందుకు గొడవలు పెట్టుకోవడం, ఒకేసారి ఇద్దరు బలమైన శత్రువులతో పోరాడడం కరెక్ట్ కాదని ఆయన ఈ రెండు కారణాలతో పొత్తు పెట్టుకున్నాడు.
ఓకే.
సో మొదటి కారణమైన ఈసీ తనకు అనుకూలంగా పనిచేస్తుంది అనేది ఆయన అనుకున్నాడు. కానీ ఈసీ పనిచేయడం మొదలుపెట్టింది కానీ తృప్తిగా లేదు, సాటిస్ఫాక్షన్ లేదు చంద్రబాబుకి. ఎందుకంటే ఇప్పటివరకు కొన్ని వందల వేల పిటిషన్లు పంపించారు. ఇటు బీజేపీ పురంధేశ్వరి అదే పనిగా పిటిషన్ పెడుతుంది ఆమె. మొత్తం యంత్రాంగం మీద, సిఎస్ మీద, డీజీపీ మీద ఆమె పెట్టిన ఇంకొకరు పెట్టలేదు, ఆమె అదే పనిగా పెడుతుంది బీభత్సంగా.
అవును.
ఆమె పెట్టడం వల్లే ఇప్పుడు ఇద్దరిని సస్పెండ్ చేశారు. ముఖ్యంగా రాళ్ల దాడి తర్వాత జగన్ మీద ఇద్దరిని సస్పెండ్ చేశారు. అందులో ఒకరు ఇంటెలిజెన్స్ డీజీ, ఆయన డైరెక్టర్ జనరల్, ఆయన రామాంజనేయులు, ఆయన్ని సస్పెండ్ చేశారు. అట్లాగే Kanti Rana Tata, Vijayawada CP, commissioner of police, ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు. వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయడానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మీద అనేక అలిగేషన్స్ వచ్చాయి. ముఖ్యంగా ఎస్ఐబి డీజీ ప్రత్యర్థుల్ని ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడని, ప్రత్యర్థుల మీద నిఘా పెడుతున్నాడని, తను సీఎంఓ గైడెన్స్లో అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ గైడెన్స్లో పనిచేస్తున్నాడని, తను డీజీపీని డమ్మీ చేసి తనే మొత్తం పోలీస్ వ్యవస్థని తన గుప్పెట్లో పెట్టుకొని కంట్రోల్ చేస్తున్నాడని అతని మీద ఆరోపణలు వచ్చాయి.
ఓకే.
అట్లాగే మోడీ సభప్పుడు సరైన ఇంటెలిజెన్స్ అందివ్వడంలో ఫెయిల్ అయ్యాడనేది అతని మీద వచ్చాయి. అట్లాగే సిపి రాణా కూడా ఈ రాళ్ల దాడి కేసులో సరిగా వ్యవహరించలేదు, తెలుగుదేశాన్ని ఇరికించడానికి ట్రై చేశాడు తప్ప ఆబ్జెక్టివ్గా పనిచేయలేదు అనేది విమర్శలు వచ్చాయి. చాలామంది కంప్లైంట్లు చంద్రబాబు ఆధ్వర్యంలో ఈసీకి ఇచ్చారు.
ఓకే.
ఎందుకంటే ఆయన బోండా ఉమాని ఇరికించాలని ట్రై చేశాడు రానా, అందుకని దుర్గారావుని రంగంలోకి తీసుకొచ్చాడు. నిజానికి దుర్గారావుకి అరెస్ట్ అయిన ఆ అబ్బాయికి మధ్య ఎటువంటి సంబంధాలు లేవు. సో కావాలని ప్లాన్గా సతీష్ అనే అబ్బాయిని తీసుకొచ్చి దాంట్లో పెట్టారు, ఇరికిచ్చారు. సో ఇదంతా కూడా ఆయన ప్లాన్డ్గా చేశాడు అని ఈసీ ఆయన్ని పిలిపించి వివరణ కూడా తీసుకుంది.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళిద్దరినీ సస్పెండ్ చేశారు. కానీ చంద్రబాబు కానీ పురంధరేశ్వరి కానీ ప్రధానంగా వాళ్ళు కోరుకునేది వీళ్ళిద్దరిని కాదు. వీళ్ళిద్దరు తీయడం వల్ల కొంతమేరకు జగన్కి నష్టమే కావచ్చు, కానీ అబ్సల్యూట్గా ఏమి నష్టం ఉండదు. ఎందుకంటే సిఎస్ జగన్కి అనుకూలంగా ఉంటాడు, డీజీపీ రాజేందర్ రెడ్డి కూడా అనుకూలంగా ఉంటాడు. వాళ్ళిద్దరూ పై స్థాయిలో ఉన్నంత వరకు కింది స్థాయిలో అధికారులు వాళ్ళ మాట వినాల్సిందే.
అవును.
సో ఎవరు వచ్చినా రేపు సిపి ఇంకొకటి వచ్చినా డీజీపీ మాట వినకుండా సిఎస్ మాట వినకుండా ఎలా ఉంటాడు? అట్లాగే రేపు ఇంటెలిజెన్స్ ఐజీ వచ్చినా సిఎస్ ఆధ్వర్యంలోనే కదా పనిచేయాలి. కాబట్టి సిఎస్ ఆధ్వర్యంలోనే హోమ్ ఉంటుంది, హోంశాఖ ఆధ్వర్యంలో ఆయన డీజీ ఉంటాడు ఇంటెలిజెన్స్. సో కాబట్టి ఏంటంటే వాళ్ళని మార్చాలనేది పెద్ద ఎత్తున వీళ్ళు మాట్లాడుతున్నారు. జవహర్ రెడ్డిని, సిఎస్ జవహర్ రెడ్డిని, డీజీపీ రాజేంద్ర రెడ్డిని, వీళ్ళిద్దరిని మార్చాలనేది ప్రధానంగా ఇటు కూటమి డిమాండ్.
ఓకే.
కానీ వాళ్ళిద్దరి మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు, ఇంకా ఏమన్నా దగ్గరకు వచ్చినాక తీసుకుంటారా అనేది ప్రధానంగా చంద్రబాబుకు ఉన్నది.
ఓకే.
రెండోది ఏంటంటే చంద్రబాబు దాంట్లో చేరడం వల్ల ఏ రకమైన అండు అడ్వాంటేజ్ ఇప్పటివరకు అయితే చంద్రబాబుకి కలిగినట్టుగా లేదా కూటమి కలిగినట్టుగా అనిపించట్లేదు. మ్యాక్సిమం వాళ్ళు ఎలక్షన్ కమిషను కొద్దిగా బ్యాలెన్స్డ్గానే వ్యవహరిస్తున్నట్టే కనిపిస్తుంది. అంటే చంద్రబాబుకు నోటీసులు ఇచ్చారు, మొన్న కూడా చంద్రబాబు ఇచ్చిన వివరణ కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా లేదని మళ్ళీ నోటీసులు ఇచ్చారు చంద్రబాబుకి.
ఓకే.
అట్లా ప్రతి ఇరు వర్గాలకి జగన్కి నోటీసులు ఇచ్చారు. ఇరు వర్గాలకి నోటీసులు ఇవ్వడం కానీ ఇరు వర్గాల పిటిషన్లు పరిగణలోకి తీసుకొని కొన్ని తాను సాల్వ్ చేయడం, కొన్ని ఏమో సెంట్రల్ ఎన్నికల కమిషన్ పంపించడం, ఇవి చేస్తున్నారు తప్ప ఒకవైపు వెళ్ళట్లేదు, ఆర్బిటరీగా ఒకవైపు ఉంటున్నట్టయితే కనిపించట్లేదు. నిజానికి అది మంచి పరిణామమే, కానీ చంద్రబాబుకి అది నచ్చట్లేదు.
ఓకే.
ఎందుకంటే బీజేపీతో మనం కలిసినప్పుడు బీజేపీ మనకు జగన్ ఇబ్బంది పెట్టే విధంగా బీజేపీ మనకు హెల్ప్ చేయాలి కదా అనేది చంద్రబాబుకున్న అండర్స్టాండింగ్, అది జరగట్లే.
ఓకే.
రెండోది ఇంక 20 రోజులు కూడా లేదు. ఇప్పటి వరకు చంద్రబాబుకి లేదా కూటమి తరపున బీజేపీ నాయకులు ఎవరు వచ్చి కూడా క్యాంపెయినింగ్ కానీ ఏమీ చేయట్లేదు. సో ఈ రకంగా తీసుకున్నప్పుడు బీజేపీతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలవడం వల్ల కొత్తగా చంద్రబాబు ఊహించిన ఫస్ట్ గోల్ ఏదైతే ఉందో అదేమీ జరగలేదు ఇప్పటివరకు.
ఓకే.
ఆ మేరకు కూటమిలో కొంత అసంతృప్తి ఉంది. జగన్ కట్టడి చేయడంలో కానీ, ఆ యంత్రాంగాన్ని కట్టడి చేయడంలో కానీ.